హాయ్ అండి, ఈరోజు నేను మీకు బెల్లంతో మినప సున్నుండలు ఎలా చేయాలో చెప్తానండి. దానికోసం ముందుగా బెల్లం తురుముకొని వన్ డే అలా ఉంచేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో నేను హాఫ్ కిలో వరకు మినపప్పు వేసుకుని దోరగా వేగించుకుంటున్నానండి. దోరగా వేగితే సరిపోతుందండి, ఎక్కువగా వేగనవసరం లేదు. ఇలా వేగిన తర్వాత మనం చల్లగా అయిన తర్వాత పిండి పట్టించుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి పట్టించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ glass two fifty grams glass అండి, దీంతో నేను వన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నానండి. అలాగే మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న బెల్లం పౌడర్ ఉంది కదండి, అది టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. అలాగే వన్ ఫార్టీ గ్రామ్స్ నెయ్యి అండి, వేడి చేసుకొని వేడిగా ఉన్నప్పుడే వేసుకొని మనం పిండిలో కలుపుకోవాలి. బెల్లం నెయ్యి కూడా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో మనకి మంచి టేస్టీ అయినా హెల్దీ అయినా మినపసున్నుండలు మనకి రెడీ అండి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్దీ అండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.